H I V AIDS మరోసారి విజృంభిస్తోందా? హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దీనికి బలవుతున్నారా? డేటా చూస్తుంటే అవుననిపిస్తోంది. ప్రస్తుతం ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి Dr Ashish Reddy గారు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
డాక్టర్ గారు, మనం గతంలో చూసాము చాలా చోట్ల యాడ్స్ వచ్చాయి, పులిరాజాకు ఎయిడ్స్ వస్తుందా అంటూ చాలా బాగా అవేర్ చేశారు ఆ టైంలో.
అవును. అవును.
ఆ తర్వాత స్తబ్దుగా అయిపోయింది.
అవునండి.
మేబీ కొంతమేరకు తగ్గిందేమో,
హ్మ్.
కేసెస్ తగ్గాయి కావచ్చు అని చాలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి పరిస్థితి అందరూ.
అవునవును.
మళ్ళీ కేసెస్ రైజ్ అవుతున్నాయి, ఎయిడ్స్ కేసెస్ పెరిగిపోతున్నాయి, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ రంగంలో చాలా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి అని వినిపిస్తుంటే హైదరాబాద్లో కొంచెం మళ్ళీ ఏంటి పెరిగిందా, లేకపోతే అవేర్నెస్ తగ్గిందా, లేదు అంటే విచ్చలవిడితనం ఎక్కువైందా అనే డౌట్లు వస్తున్నాయి డాక్టర్ గారు.
హ్మ్. యాహ్! అంటే ట్రూ అండి. అంటే ఈ మధ్య కొద్దిగా సర్జ్ చూస్తున్నాము. ఓవరాల్‌గా డిక్లైన్‌లో ఉన్నా కానీ, ఈ ఆహ్, ఈ వన్, టూ ఒక జస్ట్ ఈ ఇయర్‌లోనే ఆహ్, కొన్ని నే మేమే షాకింగ్‌గా కొన్ని కేసెస్ మేము సర్జరీస్ చేసుకునేటప్పుడు మేము ఎట్లయితే రాండమ్ టెస్ట్ చేస్తామో, చాలా మందికి వాళ్ళకి తెలియకుండానే ఆహ్, HIV ప్రెజెన్స్ కనిపిస్తుంది వాళ్ళ బ్లడ్‌లో.
ఆహా! ఓ
సో, అంటే తెలియదంటే వాళ్ళు ఆహ్, వాళ్ళకి వచ్చిందని కూడా అవగాహన లేక.
తెలీదు అసలు. ఓకే,
ఆ! తెలీదు. టెస్టింగ్ చేయక. సో, బేసిక్‌లీ దీనికి టూ రీజన్స్ అండి. ఒకటి మీరన్నట్టు ఆ విచ్చలవిడితనము అంటే పార్టీ కల్చర్స్ పెరిగాయి. సెకండ్ ఎస్ మనం ఎంత అవునన్నా, కాదన్నా కానీ there is still కొద్దిగా డ్రగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ డ్రగ్ అడిక్ట్స్ వల్ల ఈ నీడిల్ షేరింగ్ అది ఇంకా జరుగుతూనే ఉంది.
ఓకే ఓకే అవి కూడా రీజనా?
సో, the ఆ!
Right right.
That is also one of the main re main reason అండి.
Okay, ఇప్పుడు ఈ డేస్లో ఇదే మెయిన్ రీజన్ ఏమో డాక్టర్ గారు అయితే అసలు.
ఎందుకంటే ఆ! ఈ days yes. Yes. One one of the main reason ఇది కూడా డ్రగ్ మెనెస్ కూడా ఉంది. గవర్నమెంట్ చాలా ఎంత రెస్ట్రిక్ట్ చేసినా ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక డిఫరెంట్ వేస్‌తోని ఇవి మళ్ళీ వస్తూనే ఉన్నాయి. కానీ చాలా వరకు తగ్గినట్టున్నా గాని ఈ మధ్య మాత్రం సర్జ్ అయితే డెఫినైట్‌లీ కనిపిస్తుంది. కేసెస్‌లో పెరుగుదల అయితే కనిపిస్తుంది.
ఎస్పెషల్లీ ఎందుకు, why software?
అంటే ఒకటి అండి. వీళ్ళ కల్చర్ మారింది. అంటే see five days they work మొత్తం వాళ్ళ లైఫ్ అంతా లేనట్టు ఆ ఫైవ్ డేస్‌లో వర్క్ చేసేస్తుంటారు. టూ డేస్ వాళ్ళు ఎక్స్‌ట్రీమ్ బ్రేక్ తీసుకుంటారు కంప్లీట్‌గా.
అవును.
ఆహ్, సో, చానా అంటే కేర్ ఫ్రీ నేచర్ అయిపోయింది. అంటే ఆహ్, మీరన్నట్టు party culture, night partings, ఆహ్, మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఇది కామన్ అయింది. ఆహ్, సో, దాని వల్ల కూడా ఈ సర్జ్ ఉండొచ్చు. అండ్ ఈ డ్రగ్ ఈ టూ ఏ టూ ఇష్యూస్ ఉన్నాయి other than that. And government ఎంతగానో అవగాహన కల్పిస్తున్నా గాని, ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అంటే వాళ్ళకి తెలియకుండానే ఆహ్, ఆ మత్ ఆ డ్రగ్స్ మత్తులో గాని, ఆ ఆల్కహాల్ మత్తులో గాని ఇలాంటి మిస్టేక్స్ జరిగిపోతున్నాయి.
యా సార్, గతంలో చాలా అవేర్ చేసేది ప్రభుత్వం, అలాగే ఎయిడ్స్ కంట్రోల్ దానికోసం ఒక స్పెషల్ శాఖనే ఉండేది సార్ ఎయిడ్స్ కంట్రోల్ కోసం.
అవునవును. అవును. హ్మ్. అవును. అవును. అవును.
సో వాళ్ళంతా కూడా చాలా అవేర్ చేస్తారు.
అంటే చాలా యాహ్!
ఇప్పుడు చానా ఆవ్- ఆవ్ కొద్దిగా మళ్ళీ అవేర్‌నెస్ క్రియేట్ చేయాలండి. అప్పుడు నిజంగా పులిరాజా AIDS వచ్చిందా వచ్చి వస్తుందా అనేది చాలా మంచి అప్పట్లో క్యాప్షన్ లైన్ ఉంటుండే.
ఆ! అస్సలు. అవును.
ఆహ్, ఇప్పుడు అంటే చాలా లైట్ తీసుకున్నారు. ఇది వస్తు రాదు. అది ఎ ఎరాడికేట్ అయిపోయిందని ఒక చిన్న మిస్‌కన్సెప్షన్‌లో ఉన్నారు.
హ్మ్.
బట్ ఈ మధ్య డెఫినైట్‌లీ సర్జ్ చూస్తున్నాము. సో, ఎవ్వరైనా కానీ ఆహ్, ఎయిడ్స్‌ని లైట్ తీసుకునే ప్రాబ్లమ్ కాదు. డిక్లైన్‌లో అస్సలకే లేదు. ఎరాడికేట్ ఇంకా కాలేదు. ఎరాడికేట్ కావడానికి గవర్నమెంట్ ప్లానే అట్‌లీస్ట్ ట్వంటీ థర్టీ వరకి దీన్ని ఎరాడికేట్ చేద్దాం అనుకుంటుంది.
ఓహ్!
కానీ ఇట్లాంటి మిస్టేక్స్ ఇట్లాంటివి చేస్తుంటే అంటే ప్రాపర్ టెస్టింగ్ లేకనో, లేకపోతే అవగాహన లేకనో ఆహ్, కౌంట్స్ మళ్ళీ పెరుగుతున్నాయి. మళ్ళా numbers in the H I V cases పెరుగుతున్నాయి.
ఇప్పుడు ఇంతకుముందు ఇవి ఉండేవి డాక్టర్ గారు. ఆహ్, ఏమంటే కుష్టు వ్యాధి ఒకటి, తర్వాత క్షయ వ్యాధి.
అవును. అవును.
ఇవన్నీ కూడా ఇరాడికేట్ అయిపోయాయి గదా!
హ్మ్.
ప్రెజెంటు. అల్ అదే దిశగా HIV AIDS కూడా అయిపోతది అని అన్నారు.
అవునవును. అవును.
బట్ చూస్తుంటే మళ్ళీ రైజ్ అవుతున్నాయి అంటే కొంచెం భయం అనిపిస్తుంది.
అవునవును. అంటే లక్కీగా లక్కీగా మెడిసిన్ మెడికేషన్స్ చాలా బాగున్నాయండి. ఇంతకుముందు HIV వల్ల AIDS రావడం ఆల్‌మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ ప్రాసెస్ అది. కానీ ఆహ్, ఇప్పుడు కానీ మరణాలు తగ్గిపోయాయి. మరణాలు ఎంత వరకు అంటే almost ఆహ్, more than half of the రేషియోలో డెత్స్ కనిపించట్లేదు.
ఓకే. ఓకే. ఓహో!
ఎందుకంటే మంచి యాంటీ యాంటీ వైరల్ థెరపీస్ చాలా బాగొచ్చాయి ఒకటి. ప్లస్ గవర్నమెంట్ కూడా చానా అంటే ఇప్పుడు వీళ్ళని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్స్ కూడా చాలా మంచి ఈజీగా మెడికేషన్స్ వాళ్ళు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తున్నారు తీసుకోమని.
హుహు.
వైరల్ లోడ్ తక్కువనే ఉంటుంది. కానీ the problem here is new cases వస్తున్నాయి.
ఓహ్! New cases.
Government ఎంత ఓల్డ్ కేసెస్‌ని కంట్రోల్ చేద్దామని అనుకుంటుంది.
ఆహా!
వైరల్ లోడ్‌ని తగ్గించనీకి అన్ని మెడికేషన్స్ ఇస్తున్నా, న్యూ కేసెస్ వల్లనే ఈ మేజర్ ఇష్యూస్ వస్తున్నాయి. So, ఖచ్చితంగా ఒక డ్రైవ్ లాగా చేసి మళ్ళీ దీనిపైన అవగాహన క్రియేట్ చేయడం ఒకటి.
okay. Okay.
రెండోది పబ్లిక్‌కి testing, randomize testing.
హుహు.
Randomize testing ఎవరైనా ఈ జోన్‌లో ఉన్నవాళ్ళు అంటే అగైన్ ఆహ్, ఎనీ యంగ్‌స్టర్స్‌లో రాండమ్‌గా అన్ని టెస్ట్ చేస్తే ఒకవేళ ఏమైనా ఉంటే కూడా చాలా ఈజీ ఎర్లీ స్టేజెస్ ఆఫ్ హెచ్ఐవిలో గాని, ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్‌లో గాని treatments are simple.
ఇది
Anti retroviral therapies ఉంటాయి. లాంగ్ టర్మ్ యూజ్ చేస్తే సెటిల్ అయిపోతుంది. యాహ్!
డాక్టర్ గారు ఇందులో కూడా విండో పీరియడ్ అని ఉంటుంది. ఫస్ట్ త్రీ మంత్సో, సిక్స్ మంత్సో సంథింగ్ అది తెలీదు టెస్ట్ చేసినా కూడా.
అవును. అవును. Ninety days. Nine three months.
ఎంత Sir?
Three months. Three months.
Three months. Okay.
Three months is the window period. Again అది ఇమ్యూనిటీ పైన డిపెండెంట్ ఉంటుంది. అంటే కొందరిలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో అది ఫాస్ట్‌గా మనకి సర్క్యులేషన్‌లో కనిపించొచ్చు.
ఓహో!
కానీ ఏదైనా గాని ఆహ్, ఫస్ట్ టెస్టింగ్, సెకండ్ టెస్టింగ్ లాగా పెట్టుకొని ఫస్ట్ టెస్ట్ ఎప్పుడన్నా ఇమ్మీడియేట్ దీంట్లో లక్కీగా ఏంటంటే కొన్ని అడ్వాన్స్ మెడికేషన్స్ కూడా వచ్చినాయి. ఒకవేళ మనకి ఇప్పుడు జరిగిపోయింది ఇట్లాంటి మిస్టేక్స్ జరిగిపోయినాయి.
హ్మ్.
నైట్‌లో they had something ఆహ్, ప్రాబ్లమ్ అయింది. సెక్స్ చేశారు వితౌట్ యూజింగ్ ఎ ప్రొటెక్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఇమ్మీడియేట్ ప్రొఫైలాక్సిస్ డ్రగ్స్ ఉంటాయి.
ఓహో!
AIDS లాంటి రోగాలు రాకుండా.
ఓకే. ఓకే. అంటే ఆహ్, అట్ ఆ మెడిసిన్ తీసుకుంటే ఇంకా అటాక్ అవ్వదా?
ఆ! ఇమ్మీడియేట్‌లీ అటాక్ అయ్యే ఛాన్సెస్ మోస్ట్‌లీ ఛాన్సెస్ చాలా తక్కువైపోతాయి.
ఓహ్! మరి ఈ విషయమైనా కనీసం అవగాహన కల్పిస్తే బెటర్ ఏమో డాక్టర్ గారు జనాలకి.
ఇప్పుడు మాకు హ్మ్. మళ్ళీ మళ్ళీ విచ్చలవిడితనం మీరన్నట్టు అది పెరిగిపోతదని గవర్నమెంట్స్ కూడా ఎంకరేజ్ చేయవు ఒకటి.
అది <laughs>
ప్లస్ రెండోది ఓన్లీ మేము యూజ్ చేస్తాం. అంటే జనరల్లీ ఎప్పుడైనా మేము HIV సర్జరీస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా మాకు కంటామినేషన్ అంటే ఇప్పుడు చిన్న నీడిల్ బైట్ మాకొస్తే ఇమ్మీడియేట్‌గా మేము తీసుకుంటాం.
మీకు కూడా అవునవును.
మేము తీసుకుంటాం డెఫినైట్‌లీ ఆ medications all doctors will take.
యాహ్! యాహ్! ఆహా! ఓహ్!
ఒకవేళ మనకి బైట్ అయితే, ప్రిక్స్ అయితే, లేకపోతే ఎక్స్‌పోజ్ అయినా మా బ్లడ్‌కి మనం ఎక్స్‌పోజ్ అయినాము.
ఆహాహా!
ఐస్ జనరల్లీ సర్జరీ చేసేటప్పుడు మాకు ఐస్‌లో స్పిల్లేజ్ అయితుంటది సడెన్‌గా.
ఆ బ్లడ్ పడతది కదా! యెస్. యెస్.
ఆ! బ్లడ్ అట్లాంటి కేసెస్‌లో యాంటీ రిట్రోవైరల్ థెరపీస్ ఉంటాయి మాకు. అది తీసుకుంటాం.
హ్మ్.
అది తీసుకోగానే ఆటోమేటిక్‌గా వైరల్ లోడ్ అనేది ఖచ్- ఆహ్, మళ్ళీ రాకుండా ఉంటుంది. సో, అట్‌లీస్ట్ అదన్నా, అదన్నా కొద్దిగా నిజంగా ప్రాపర్‌గా ఒక డాక్టర్ దగ్గరికెళ్లి అట్లాంటి మెడికేషన్స్ తీసుకున్నా గాని ఆ ఎక్స్‌పోజర్ నుంచి అయితే కాపాడుకోవచ్చు.
ఆ మధ్యలో మీరన్నది నిజమే డాక్టర్ గారు. చాలా మంది డాక్టర్స్ కూడా ఎఫెక్ట్ అయ్యారు. స- అంటే ఈ సర్జరీస్ వల్ల మేజర్‌గా వాళ్ళు చేసేటువంటి సర్జరీసు ఈ పేషెంట్స్‌కి ఇచ్చే ట్రీట్మెంట్స్‌లో భాగంగా వాళ్ళకి మీరు చెప్పినట్టు ప్రిక్ అవ్వటం నీడిలు, తర్వాత సర్జరీస్ అప్పుడు వీళ్ళకేదన్నా ఇంజ్యూరీ ఉండి ఆ!
అవునవును. అవును. అవునవును. అవును. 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 చిన్న డాట్ అవునవును. దాని మీద పడితే yes effect.
అక్కడొచ్చి తాకినా కూడా అవుతదంట కదా!
Yes. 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 Yes.
ఆ!
So, ఎవ్వరైనా ఇప్పుడు సింపుల్ అండి. దీన్ని లైట్ తీసుకునేది కాదు. పోతుంది అనేది ఇంకా ఇంకా టైమ్ ఉంది. కానీ ఏది కూడా లైట్ తీసుకోవద్దు. సో, ఎప్పుడైనా గాని నార్మల్‌గా ఇప్పుడు దీంట్లో ఇప్పుడు సింపుల్ నేను ఒక ఆండ్రాలజిస్ట్‌గా ఈ కేసెస్ రెగ్యులర్‌గా చూస్తాను ఒకటి.
చూస్తారు.
రెండోది ఆ! రెండోది ఆహ్, ఇప్పుడు నార్మల్‌గా మేము ఫర్టిలిటీ ప- డాక్టర్స్ కాబట్టి మేము వీర్య కణాలు ఇప్పుడు డోనర్ ఐయూఐ లాంటి ప్రొసీజర్స్ ఉంటాయి.
యెస్. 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 ఆ! ఆ!
డోనర్ ఐయూఐ ప్రొసీజర్స్ ఇంతకు ముందు ఇమ్మీడియేట్‌గా సాంపిల్ కలెక్ట్ చేసి యూజ్ చేసేది.
ఆహా!
ఇప్పుడు దాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ కంప్లీట్‌గా బ్యాన్ చేసి మినిమమ్ సిక్స్ మంత్స్ దాన్ని, దాన్ని ఫ్రీజ్ చేసి మళ్ళీ HIV లాంటి టెస్ట్ చేసిన తర్వాతనే దాన్ని వాడడానికి పర్మిషన్ ఇచ్చారు.
ఓహ్!
సో, గవర్నమెంట్ అంత, అంత ఆలోచిస్తున్నారు. సో, పబ్లిక్ కూడా అవేర్‌నెస్ క్రియేట్ చేసుకొని బేసిక్‌లీ ప్రొటెక్షన్ యూజ్ చేయడం అండ్ రాండమైజ్డ్ టెస్టింగ్ ఇవి రెండు చాలా ఇంపార్టెంటే.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు సిక్స్ మంత్స్ అలా పెట్టిన తర్వాత మరి తెలుస్తదా అప్పుడు టెస్ట్ చేస్తే?
ఆ! మళ్ళీ టెస్ట్ చేస్తే తెలుస్తుందండి.
ఓహో!
So, a governments are very strict ఉన్నాయి కానీ పబ్లిక్‌లో కొద్దిగా అవేర్‌నెస్ మళ్ళీ క్రియేట్ చేయాలి. అప్పట్లో ఆ స్లోగన్ లాంటివి మళ్ళీ రావాలి.
తీసి అవును. అవును సార్.
పబ్లిక్‌లో ఒక భయం క్రియేట్ చేయాలి. కంప్లీట్‌గా ఎరాడికేట్ అయిపోయిందని ఒక చిన్న మిస్టేక్ అది మళ్ళీ మళ్ళీ కేసెస్ కొత్త సర్జ్ వస్తున్నాయి.
కరెక్ట్.
కం- గవర్నమెంట్ ప్లాన్ ప్రకారం ట్వంటీ థర్టీలో ఎరాడికేట్ కావాలంటే మళ్ళీ ఈ four three four years continue స్ట్రిక్ట్‌గా డ్రైవ్ క్రియేట్ చేయాలి.
ఎస్.
ఎక్కడ పడితే అక్కడ టెస్టింగ్ స్టార్ట్ చేయాలి. కంపల్షన్ చేయాలి టెస్టింగ్స్.
యెస్.
దాన్ని బట్టి మళ్ళీ కేసులో తగ్గిపోతది. మళ్ళీ దీనిపైన అవగాహన పెరిగితే న్యూ కేసెస్ రావు.
నేను ఇందాక సార్ నెట్‌లో చూసినప్పుడు ఆహ్, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని ఆ స్లోగన్‌తో పాటు కింద చాలా ఉన్నాయి సార్.
అది చాలా ఇంపార్టెంట్. హ్మ్. హ్మ్. అవును. అవును.
అందులో ఏందంటే ఒకటి సిరంజెస్, నీడిల్స్ తోటి వస్తుంది అని.
అవునవును. హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత ఏమో బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూజన్‌తో కూడా వస్తుందని.
అవును. ట్రాన్స్ హ్మ్.
ఆ! తర్వాత ఇంకేవో నాలుగైదు చూసాను.
దానికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ అదే చేసింది. యాహ్! ట్రాన్స్‌మిషన్స్‌లో కూడా ఇప్పుడు మళ్ళీ రూల్స్ మారినాయి.
మారాయా?
దాన్ని కూడా రి ఆ! మళ్ళీ ఫ్రెష్‌లీ ఇప్పుడు ఇప్పుడు మనం ఎవరికైనా బ్లడ్ ఇస్తున్నాం అనుకోండి. దాన్ని ఇమ్మీడియేట్‌గా యూజ్ చేయరు.
ఆ!
దాన్ని మళ్ళీ బ్లడ్ బ్యాంక్‌లో పెట్టి ఆల్రెడీ వాళ్ళు కలెక్ట్ చేసిన దాన్ని ఆ విండో పీరియడ్ అయిపోయిన దాన్ని మళ్ళా రీటెస్ట్ చేసే ఇస్తారు.
ఓహో!
సో, ఇట్లాంటి ట్రాన్స్‌మిషన్స్ నుంచి కూడా ప్రివెంట్ చేయడానికి.
అదొకటి. యాహ్! సార్.
యెస్.
ఆ! బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూజన్ అప్పుడు గూడా.
యెస్. యెస్.
తర్వాత ఇంకొకటేంటంటే ఆహ్, ఈ హోమోసు తర్వాత ట్రాన్స్‌జెండర్స్ తోటి, ఆ తర్వాత లెస్బియన్స్ తోటి ఈ వీటి వల్ల గూడా
అవును. అవును. హ్మ్. అవునవును. అవును. అవునవును. అవును. అంటే ది మే ఆ! The major ఇక్కడ ప్రాబ్లమ్ ఏమొస్తుంది అంటే ఆహ్, ఇప్పుడు నార్మల్ ఇప్పుడు గే సెక్స్‌లో గాని, లెస్బియన్ సెక్స్‌లో గాని ఎక్కువ ఆహ్, రెక్టల్ రూట్ అంటారు. నార్మల్ వెజైనల్ రూట్ కాకుండా రెక్టల్ రూట్‌లో ఉన్నప్పుడు ఏంటంటే రెక్టల్ రూట్‌లో వైరస్ లోడ్ చానా ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓహ్! ఆహా!
సో, నార్మల్ వెజైనల్ దానికంటే hundred times more chance rectal route నుంచి ట్రాన్స్‌మిషన్ ఫాస్టర్ ఉంటుంది.
ఓకే.
సో, ఎనీ టైమ్ ఇప్పుడు ఏనల్ సెక్స్ చేసే వాళ్ళు హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఆఫ్ హెచ్ఐవీస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆహ్, సో, డెఫినైట్‌లీ అదే చెప్తున్నా. అవగాహన, అవగాహన, అవగాహన. గవర్నమెంట్స్ మళ్ళీ దీనిపైన ఒక డ్రైవ్ క్రియేట్ చేసి చాలా వరకు ఎడ్యుకేట్ చేస్తే ఇది కంప్లీట్‌గా గవర్నమెంట్ ప్లాన్ ప్రకారం ట్వంటీ థర్టీలో ఎరాడికేట్ చేసుకోవచ్చు. కానీ త్రీ, ఫోర్ ఇయర్స్ వెరీ స్ట్రిక్ట్‌గా దీన్ని కంట్రోల్ చేయాలి.
చెయ్యాలి. కరెక్ట్ సార్. చెయ్యాలి.
చేయాలి. యాహ్!
మళ్ళీ ఆ స్లోగన్ లాంటివేవో తీసుకొచ్చి మీరన్నట్లు హండ్రెడ్ పర్సెంట్ అలా చేస్తేనే మళ్ళీ అవేర్‌నెస్ బాగా చెయ్యాలిప్పుడిక.
అవును. హ్మ్. అవునవును.
మొన్నే అయిపోయినట్టుంది సార్.
డెఫినైట్‌లీ. డెఫినైట్‌లీ.
డిసెంబర్ ఫస్ట్‌కి AIDS day అంట కదా!
అవును. First day world yeah! Yeah! World AIDS day అది.
ఇప్పుడు మనకే ఎందుకు సార్ ఇన్ని కేసెస్?
యెస్.
మిగతా ఎక్కడ అవ్వట్లేదు. మనకే ఎందుకైతున్నాయి ఇక్కడే?
అంటే దీంట్లో టూ రీజన్స్ అండి. ఒకటి టెస్టింగ్ పెంచడం వల్ల కూడా రు- మనకి కేసెస్ ఎక్కువన్నాయని తెలుస్తుంది ఒకటి.
ఓహ్! అది కూడా రీజనేమో అయితే.
ఆహ్, Plus that is also one of the reason ఒకటి.
okay. Okay.
Again globalization.
Global.
We are in the very very strong global ఏరియాలో ఉన్నాము. బాగా పార్టీ కల్చర్ ఎక్కువైపోయింది. ఆహ్, అంటే ఈ హుకప్స్ అనేది నార్మల్ అంటే చాలా ర్యాండమ్గా ఆహ్, నేను నేను నా దగ్గర వచ్చే పేషెంట్స్ అడుగుతుంటాను అసలు ఎట్లా అవుతుంది అని.
ఎలా వచ్చింది అనా? ఆ!
ఆహ్, ఆ! Did you ever meet that woman అంటే లేదు సార్.
అంటే మీ మీ లైఫ్ స్టైల్ ఏంటి అని అడిగితే ఆటోమేటిక్‌గా తెలిసిపోద్దేమో కదా సార్ మీకు?
అంటే వాళ్ళని అడుగుతాను నేను. అడిగితే అసలు ఎట్లా వచ్చింది అనుకుంటున్నా అంటే మొన్న పార్టీ మొన్న పార్టీకెళ్ళినాను.
ఆ!
ఒక డ్రింక్ చేసినాను. I met a girl there.
ఓహ్!
ఆహ్, అంటే then we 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 had ఆహ్, intercourse అని చెప్తారు.
ఆ!
నేను అడుగుతా అసలు ఈ అమ్మాయి తెలుసా మీకు అని. తెలీదు సార్ అని. ఒక హాఫ్ అన్ అవర్ పరిచయంలో మీరు అంత పెద్ద డిసిషన్ తీసుకున్నప్పుడు కొద్దిగా కేర్‌ఫుల్ కూడా ఉండాలి.
ఆ!
చాలా ఇంపార్టెంట్. అంటే ఆహ్, ఇదే నేను రోజు చూస్తున్నా కాబట్టి నాకు ఇది స్ట్రెస్ అనిపిస్తుంది చానా. సో, అదే చెప్తాను. ఒకటి మంచి అవగాహన క్రియేట్ చేయాలి.
Yeah! Sir.
ఖచ్చితంగా ఈ ఆహ్, అప్పట్లో ఆహ్, పబ్లిక్ టాయిలెట్స్‌లలో, బస్ స్టాండ్స్‌లలో ఈ కాండమ్స్‌ని చాలా ఈజీగా అవైలబుల్ చేస్తుండే.
ఓకే.
ఇప్పుడు దాన్ని కూడా ఇంకా ఇంక్రీజ్ చేసి పబ్లిక్‌లో ఈజీగా అవేర్‌నెస్ ఈజీగా దొరికేటట్టుగా చేస్తే వీళ్ళు ఆ సిగ్గుతోని చాలా మంది తీసుకోరు. మెడికల్ షాప్‌లకెళ్ళి ఈ కాండమ్ బ క చేయాలని వాళ్ళు కొనాలన్న ఒక రకమైన దీంట్లో లక్కీగా ఇప్పుడు చాలా ఆన్‌లైన్స్‌లో కూడా మంచిగా వచ్చినాయి.
Okay.
They can buy it. Definitely వాళ్ళు కాండమ్స్ లాంటివి యూజ్ చేస్తే safety definitely chances of ట్రాన్స్‌మిషన్ తగ్గిపోతది.
Okay. తగ్గిపోతుంది. సార్ ఈ హుక్కా ఉంటుంది కదా!
యాహ్!
హుక్కా అది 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 తీసుకోవటం వల్ల కూడా స్ప్రెడ్ అయితదా సార్?
అవును. అవును. లే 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 Impossible, impossible, impossible.
దానికి కాదు. Impossible.
Saliva నుంచి సలైవా నుంచి ఒకళ్ళ సలైవా నుంచి ఇంకో సలైవా చాలా రేర్ ట్రాన్స్‌మిషన్.
ఆహా! అది కూడా అవుతదయితే. రేర్ అంటే అయి అసలైతే అవుతది.
అన్ అంటే సీ అంటే ఇప్పుడు నార్మల్ సలైవాలో ట్రాన్స్‌మిషన్ ఎక్కడ కూడా సైంటిఫిక్‌గా ప్రూవ్ కాలే.
ఆహా! ఓకే.
అంటే ఎప్పుడైనా మనకి రాండమైజ్డ్ స్టడీస్ ఉండాలి. అంటే ఇట్లా ఇప్పుడు సలైవా పాస్ చేసినప్పుడు అంటే కిస్ చేసినప్పుడు HIV లాంటి AIDS ట్రాన్స్‌మిట్ అయినట్టు రాండమైజ్డ్ కేసెస్ లేవు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
కానీ ఆహ్, ఇది అదొక చిన్న మిత్ ఉంది.
అదే గతంలో ఒక డాక్టర్ ఎవరో అన్నట్లు నాకు గుర్తు సార్.
మేమేమంటామంటే సేఫ్టీ ఫస్ట్.
సెలైవాతోటి హుక్కాలు సెలైవానే కదా మరి.
అవునవును.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు.
వెరీ, వెరీ అదే చెప్తున్నా. ఎక్కడ కూడా సైంటిఫికల్లీ దాన్ని ప్రూవ్ చేయలే.
ఓహో!
యెస్. అంటే కేసెస్ వచ్చుండొచ్చు కానీ దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. అంటే ఇప్పుడు మినిమమ్ ఏదన్నా మనం సెన్సస్‌లోకి తీసుకురావాలంటే ఆర్‌సీటీస్ ఉంటాయి. రాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్ ఉంటాయి.
హుహు.
ఈ ర ఆర్‌సీటీస్ ఈ ఈ ఆర్‌సీటీస్ ఈ ఆర్‌సీటీస్ లాంటి ఆహ్, ఉంటే అప్పుడు మనం దాని పైన అవగాహన వస్తుంది. యాహ్!
టెస్టింగ్ కూడా ఇప్పుడు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నట్టుంది డాక్టర్ గారు. మీరన్నట్లు ఇప్పుడు అన్ని చోట్ల ఉంది కదా టెస్టింగ్.
హ్మ్. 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 కొద్దిగా ఇంకోటి యాహ్! యాహ్! అండ్ ఇంకా చానా ఎక్కువ చేయాలి. మీరన్నట్టు అవగాహన ఖచ్చితంగా గవర్నమెంట్స్ కొద్దిగా భయం భయం పెట్టియాలి.
కల్పించాలి. ఫస్ట్ అయితే అవేర్‌నెస్సే సార్. యూత్‌లో ముఖ్యంగా. యూత్‌లో అవేర్‌నెస్ కల్పి కలిపియాలి.
భయపెట్టియాలి.
అవును.
అవేర్‌నెస్ కంటే భయం, భయం పెట్టియడం భయం తెప్పియాలి.
భయం తెప్పియాలి. అవును. కరెక్ట్. అప్పుడు మాత్రమే కేసెస్ మళ్ళీ యెస్.
అట్లయితే సేఫ్. ఆ! యాహ్! అది డెఫినైట్‌లీ హెల్ప్ అయితదండి.
అప్పట్లో సార్ ఆహ్, ఆ న్యూసులు స్ప్రెడ్ అయిన టైంలో ఎక్కువైపోతున్నాయి, ఎక్కువైపోతున్నాయని విపరీతంగా ఈ పులిరాజా, ఎయిడ్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఆహ్, లారీ డ్రైవర్స్‌లో ఎక్కువవుతున్నాయి.
అవును. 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 అవును.
చాలా అంటే వాళ్ళు మొత్తం ట్రావెల్ చేస్తారు కదా సార్.
అవునవును. అవును. తిరుగుతుంటారు. అవును.
నేషనల్ హైవేస్ మొత్తం.
అవునవును. అవును. అవును.
వాళ్ళలో ఎక్కువ కేసులుండేయి.
అవునవును.
తర్వాతేమో ట్రాన్స్‌జెండర్స్‌లో ఎక్కువ కేసెస్, నెక్స్ట్ ఈ హోమోస్‌లో ఎక్కువ కేసెస్ ఉండేవి.
అవును. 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 అవును.
ఇప్పుడు చూస్తే అసలు విచిత్రంగా ఈ సాఫ్ట్‌వేర్ ఆళ్ళనేసరికి అసలు ఏం అర్థం కాలే.
అవును. కొద్దిగా దీని ఒక్క అవగాహన
అంటే వాళ్ళకి అవగాహన లేక చదువుకోని వాళ్ళలో ఎక్కువ వచ్చేది ఇదివరకనే ఒక ఇది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా అయిపోయింది కదా! అర్థం కాలే అసలు.
నేను చెప్పినా కదండీ. సీ ఆ సడెన్‌గా ఆహ్, ఆ ఫిట్ ఆఫ్ రేజ్ లాగా నార్మల్‌గా అంటారు. ఫిట్ ఆఫ్ రేజ్ లాగా లేకపోతే ఫిట్ ఆఫ్ ఆ స్పర్ ఆఫ్ the moment అంటారు కదా!
అవును. అవును.
ఇవన్నీ spur of the moment problems ఇవన్నీ.
<chuckles> Yes.
ఇట్లా Decision తీసుకునే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి.
Yes.
మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. HIV లాంటివే కాదు, ప్రెగ్నెన్సీ లాంటివి మల్టిపుల్ థింగ్స్ వస్తాయి.
హ్మ్.
సో, కేర్‌ఫుల్‌గా ఉండడం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
హ్మ్.
ప్రతి పర్సన్ మీకు తెలియని పర్సన్‌కి ఏదో ఒక ప్రాబ్లమ్ ఉందని అనుకోండి. Use protection. వాళ్ళు ఎంత మ ఎంత లావిష్‌గా అనిపించినా, ఎంత పాష్‌గా అనిపించినా మేము ఈ మధ్య రెగ్యులర్ సర్జ్ చూస్తున్నాము.
కరెక్ట్. హ్మ్.
Safety first.
Safety first.
Safety first.
Correct.
Yeah!
Thank you sir. Thank you so much. ఇప్పుడైనా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తుందని చెప్పి ఆశిద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.